Mahabubnagar excise శాఖలో పంపకాల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఎక్సైజ్ శాఖలో మద్యం దుకాణాల నుంచి మామూలు వసూలు చేయడం బహిరంగ రహస్యమే అయినప్పటికీ అధికారులు మరీ బరితెగించి వచ్చిన డబ్బును వాటాలుగా పంచుకునే విషయంలో కార్యాలయంలోనే గొడవకు దిగడం చర్చనీయాంశంగా మారింది. ఏ అధికారికి ఎంత ఇవ్వాలో నిర్ణయించే విషయంలో భేదాభిప్రాయాలు పొడచూపడంతో రచ్చకు దారితీసింది. దొంగలు దొంగలు కలిసి గట్లు పంచుకున్నట్టు ఎక్సైజ్ శాఖ అధికారులు వసూలు చేసిన డబ్బులు పంచుకునే విషయంలో గొడవ పడినట్టు తెలిసింది. నూతనంగా ఏర్పాటైన వైన్ షాపుల నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ముక్కుపిండి వసూలు చేస్తుండగా ఒక్కో వైన్ షాప్ నుంచి నెలకు ముప్పై ఐదు వేల రూపాయలు, బార్ అండ్ రెస్టారెంట్ల నుండి ఒక్కొక్కరి నుండి మరో ముప్పై ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి నెల పెద్ద మొత్తంలో ఎక్సైజ్లోని ఉన్నతాధికారి నుండి కింది స్థాయి సిబ్బంది వరకు వాటాలు అందుతున్నాయి. ప్రస్తుతం మహబూబ్ నగర్ పరిధిలో కొత్త మద్యం షాపుల సంఖ్య కూడా పెరగడంతో ఎక్సైజ్ శాఖ అధికారులకు కాసులు కురుస్తున్నాయి. మద్యం దుకాణాల నుండి రాజకీయ నేతలకు కూడా మామూళ్లు అందుతుండడంతో ఎక్సైజ్ శాఖ విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మహబూబ్ నగర్ ఎక్సైజ్ శాఖలో జరుగుతున్న వ్యవహారంపై ఏసీబీ కూడా దృష్టి సారించినట్లు తెలుస్తోంది.